హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి వెంటనే ప్రేమ్ దగ్గరికి వెళ్తుండగా ప్రేమేమో చామంతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చామంతి ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాబు ఎందుకు బాధపడుతున్నారు? మీరేం బాధపడకండి. అమ్మగారికి కోపం వచ్చింది, ఎందుకంటే మీరు నన్ను బైక్పై కాలేజ్కి తీసుకెళ్తారు కదా, అందుకు. ఇంకో రీజన్ కూడా ఉంది, ఎందుకంటే నేను పనిదాన్ని కదా, పనిదాని లెక్క వెళ్ళాలని ఇలా చేస్తుంది. మీరేం బాధపడకండి ప్రేమ్ బాబు, ఎలాగైనా సరే నేను సీట్ని సంపాదిస్తాను, మీరేం టెన్షన్ పెట్టుకోకండి బాబు. ఇక నేను వెళ్ళొస్తాను, సరేనా బాబు? ఓకే చామ్. చామ్ ఒక్క నిమిషం ఆగు, నువ్వు పెద్ద లాయర్ కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే బాబు, ఇక నేను వెళ్ళొస్తాను. ఇక చామంతి కాలేజ్కి వెళ్ళగానే ఇంతలో ఒక ర్యాగింగ్ చేసే అబ్బాయి చామంతిని చూసి, రమాదేవి మేడం గారు కదా నాకు ఫోన్ చేసి చెప్పింది, ఈ అమ్మాయి లంగా ఓన్లో వస్తుందని చెప్పింది. చామంతి నీకు సీటు ఎలా వస్తుందనుకున్నావు? ఇక నేను చేసే ర్యాగింగ్కి నీకు సీటు కూడా రాదు పాపం. ఇటు నుంచి ఇటు ఇంటికి వెళ్ళిపోతావు పాపం. ఇక వెంటనే తను రమాదేవికి ఫోన్ చేసి, హలో మేడం, మీరు అనుకున్నట్టుగానే చామంతి అనే అమ్మాయి వచ్చింది, అది కాలేజ్కి వచ్చింది కదా? అవును మేడం, అది ఎట్టి పరిస్థితుల్లోనూ జాయిన్ అవ్వకూడదు. నేను చూసుకుంటాను మేడం, మీరు టెన్షన్ పడకండి అనుకుంటూ అతను ఇక చామంతిని పిలిచి, ఏయ్ పాప ఒక్కసారి ఇలా రా. డ్యాన్సే? అయ్యో అడ్మిషన్ టైం అయిపోతుందండి, నేను అడ్మిషన్ అయిపోయాక డ్యాన్స్ చేస్తానండి. ఏంటి పాప అలా మాట్లాడుతున్నావు? నువ్వు డ్యాన్స్ చేశాకే ఇక నువ్వు కాలేజ్కి వెళ్ళి అడ్మిషన్ తీసుకోవాలి, లేకపోతే నేను పంపించను పాప అని అనడంతో చామంతి ఏం చేయలేక ఇక డ్యాన్స్ వేసేస్తుంది. ఇటు ఏమో ప్రేమ్ కావాలని చామంతికి తోడుగా ఉండాలని కాలేజీలో తన ఫ్రెండ్స్ని పెట్టిస్తాడు. ఇక వీళ్ళు చామంతిపై ర్యాగింగ్ చేస్తున్న విషయం తెలిసి ఇక వాళ్ళను చితగొట్టగానే చామంతి కాలేజీకి వెళ్తుంది. మేడం గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అమ్మా. సరే నీ సర్టిఫికెట్స్ ఇవ్వు. ఇక చామంతి బ్యాగ్ తీయగానే సర్టిఫికెట్స్ లేకపోవడంతో అలాగే షాక్కు గురవుతుంది. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? అంటే మేడం సర్టిఫికెట్స్ లేవండి. ఇంకా నీకు 1 అవర్ టైం మాత్రమే ఉంది. ఈ 1 అవర్లో సర్టిఫికేట్స్ అడ్మిట్ చేసావంటే సరిపోతుంది, లేకపోతే ఇక నీకు సీట్ దొరకదమ్మా. ఇది విని చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒక్క 1 అవర్ టైమే ఉంది, ఇప్పుడు నేను సర్టిఫికేట్స్ ఎలా తెచ్చుకోవాలి అని టెన్షన్ పడుతూ ఇక ప్రేమ్కి ఫోన్ చేసి, బాబు నేను సర్టిఫికేట్స్ మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి బాబు? ఇంకా 1 అవర్ టైం మాత్రమే ఉంది బాబు.
చామ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా, నేను వచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? అలాగే బాబు. ఇక చామ్ కిందికి వెళ్తుండగా ఇంతలో రమాదేవి పిలిచి, రే ప్రేమ్, ఎక్కడికి వెళ్తున్నావు? అంటే అది అమ్మా, చామంతి సర్టిఫికేట్స్ మర్చిపోయిందమ్మా, వెళ్ళి ఇద్దామని. ఏంట్రా, ఆ పనిదానికి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి వెళ్తున్నావా? రేయ్, నీకు నా మాట మీద విలువ లేకుండా పోయింది కదరా, అంటే నీకు నాకన్నా అదెక్కువ? చెప్తున్నాను కదా, లోపలికెళ్ళు, అదే వచ్చి తీసుకొని వెళ్తుంది. అంటే అది అమ్మా, ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? చెప్తున్నాను కదా, లోపలికెళ్ళు అని అంటుండగా ఇంతలో చంద్రిక కోపంతో, ఏయ్ రమణమ్మ, ఏం మాట్లాడుతున్నావు? ప్రేమ్ ఎవరనుకున్నావు? నా కొడుకు. నా కొడుకును అనరాని మాటలు అంటున్నావు. ఇన్ని రోజులు భరించాను, ఈ విషయాన్ని చెప్పకుండా దాచాను, నా ఓపిక నశించింది. ఇక రమాదేవి కోపంతో చంద్రిక చెంప పగలగొడుతుండవా, ఏ ఏంటే నా చెంప పగలగొడతావా? ఈ ఆస్తిలో నీకెంత హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది, అర్థమైందా? ఏంటి పిల్లిలా ఉండేదానివి పులిలా మారా? అసలు ఎవరంట చూసి అలా మాట్లాడుతున్నావు? నా కొడుకుని పట్టుకుని నీ కొడుకు అంటున్నావేంటే? నీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఉన్నాయి. చిన్నప్పుడు నా కొడుకుతో దిగిన ఫోటో చూడు. ఇక రమాదేవి కోపంతో, మరి ఎవరితో కన్నావు చంద్రిక? నీకు తెలియదా రమణమ్మ? అందరికీ చెప్పాలా? ఇప్పుడు చెప్తున్నాను వినండి. హర్షబాబు నేను మా ఇద్దరి కలయిక వల్ల ప్రేమ్ పుట్టాడు. ఇది విని రమాదేవి కోపంతో హర్ష దగ్గరికి వచ్చి, హర్ష నిజం చెప్పు, అసలు చంద్రిక ఏం మాట్లాడుతుంది? అవును రమ, చంద్రిక చెప్పేది నిజమే, మా ఇద్దరి కలయిక వల్ల ప్రేమ్ పుట్టాడు. హర్ష, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? ఆ చంద్రికకు గర్భసంచిపోయిందని ఎప్పుడో చెప్పారు కదా. అంటే అది రమ అబద్ధం చెప్పాల్సి వచ్చింది. అంటే ఈ ప్రేమ్ నా కొడుకు కాదా, పని మనిషి కొడుకా? అంటే ఇన్ని రోజులు నా చేతులతోనే పెంచానా? అందుకేనా ఈ ప్రేమ్ ఎప్పుడు మట్టి వాళ్ళతో, మట్టి వాళ్ళ మనుషులతో, పని మనుషులతో మాట్లాడేవాడు. పని మనిషికి పుట్టిన వాడైతే పనోళ్ళ బుద్ధులే వస్తాయి కదా. చిచి, ఈ చేతులతోనే ప్రేమ్ని పెంచానా అని అంటుండగా ఇక చంద్రిక కోపంతో రమాదేవి చెంప పగులగొట్టి, ఏంటి రమా, ఏంటి రమా, నా కొడుకును పని మనిషి కొడుకు అంటావా? మరి నువ్వెక్కడి నుంచి వచ్చావో నీకు తెలుసు కదా. ఈ విషయాన్ని మరి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పమంటావా? ఇన్ని రోజులు ఈ విషయం తెలిసి కూడా ఊరుకున్నాను, ఇక నేను ఊరుకోను అని అంటుండగా ఇక రమాదేవి భయంతో, చంద్రిక ఆగు, ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు. నా కొడుకును పట్టుకొని పనోడు అంటున్నావు, మరి నాకెంత కోపం వస్తుంది? మరి నీ కొడుకును ఏమనాలి?
ఇలా అనేసరికి రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఇక రమాదేవి వెంటనే, చంద్రిక ఒక్క నిమిషం రూమ్లోకి పద, వెళ్ళి మాట్లాడదాం. ఏంటి రమణ, నువ్వు ఏ విషయం మాట్లాడతావో నాకు బాగా తెలుసు, ఇక్కడుండే మాట్లాడదాం, అందరికీ తెలియాలి కదా అని చంద్రిక రుద్రావతారంతో ఉండగానే ఇక రమాదేవి భయపడిపోతుంది. ప్రేమ్, ఈ తల్లి చెప్తుంది విను, ఈ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి చామంతికివ్వు, అర్థమైందా? ఇక ప్రేమ్ వెంటనే తన తల్లికి నమస్కారం చేసి, అమ్మా వెళ్ళొస్తానమ్మా. నాన్న ప్రేమ్, ఇన్ని రోజులు నీ దగ్గర అబద్ధమాడాను, సొంత తల్లినే ఉండి పని మనిషిలా ఉన్నాను, నన్ను క్షమించు నాన్న. నువ్వు నా కొడుకురా, ఇన్ని రోజులు దూరం పెట్టాను, నా పరిస్థితి నీకు రాకూడదని రమాదేవి దగ్గర పెంచాను, కానీ నిన్నెప్పటికీ చిన్న చూపుతోనే చూసేది, అరుణ్కిచ్చే విలువ నీకు ఇవ్వకపోయేది, చాలా బాధగా ఉండేది ప్రేమ్ అని చంద్రిక చెప్పి ప్రేమ్పై పడి బాగా ఏడుస్తుంది. ప్రేమ్ కూడా చాలా బాధపడుతూ ఉండిపోతాడు. ఇక ప్రేమ్ వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్స్ ఇవ్వగానే చామంతి కూడా చాలా సంతోషపడిపోతుంది. ఏంటి బాబు మీరొచ్చారు, ఒకవేళ అమ్మగారు చూస్తే మీకు పనిష్మెంట్ ఇస్తారు కదా, వెళ్ళండి బాబు, నా వల్ల మీరు రిస్కులో పడతారు, నాకు నచ్చదు బాబు. అయ్యో చామ్, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి బాబు, ఏ విషయం గురించి? నేను రమాదేవి చిన్న కొడుకును కాదు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు? రమమ్మ గారి చిన్న కొడుకు కాదా? నాకు ఇప్పుడే తెలిసింది చామ్, నేను చంద్రిక అమ్మ కొడుకుని. ఇది విని చామంతి చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.